ఈ విషయం తెలుసా? దుర్గాదేవి విగ్రహ తయారీలో వ్యభిచారి వాకిటి మట్టిని ఉపయోగిస్తారు. ఆ మట్టి బహుమతిగా వెళితే తప్ప అమ్మవారి విగ్రహం సంపూర్ణం కాదు. ఆశ్చర్యంగా ఉన్నా అదే నిజం. అసలు అక్కడ మట్టి ఎందుకు తీసుకెళ్తారో తెలుసా? ప్రాస్టిట్యూషన్, వ్యభిచారం. పేరు ఏదైనా ఆ వృత్తిని మనం తప్పుగానే చూస్తాం, తప్పుగానే భావిస్తాం. ఆ పని చేసేవారిని చీదరించుకుంటారు. గతంలో అయితే వారిని ఊరికి దూరంగా, సమాజానికి దూరంగా ఉంచేవారు. ఇప్పుడు ఊరికి దూరంగా అయితే లేరు కానీ సమాజానికి దూరంగానే పెడుతున్నారు. వారితో కలిస్తే తమకు ఎక్కడ చెడ్డపేరు వస్తుందనే భయం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే పశ్చిమ బెంగాల్లో వ్యభిచార గృహాలను పవిత్రంగా భావిస్తారు. dasara వేడుకల్లో అక్కడి నుంచి సేకరించే మట్టితోనే అమ్మవారి విగ్రహాలను తయారు చేస్తారు. ఆ మట్టిని విగ్రహ తయారీదారులు కానుకగా స్వీకరిస్తారు. వ్యభిచారి చేతి నుంచి మట్టి అందకపోతే అమ్మవారి విగ్రహం పరిపూర్ణం కాదు. ఈ వింత ఆచారాన్ని పశ్చిమ బెంగాల్లో పాటిస్తారు. అందుకే దేశంలో ఎక్కడా జరగని విధంగా పశ్చిమ బెంగాల్లో dasara వేడుకలు ప్రత్యేకంగా జరుగుతాయి. దేశవ్యాప్తంగా dasara పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉత్తర భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో ఈ పండుగను నవరాత్రి అంటే 9 రాత్రులుగా జరుపుకుంటారు. మన దేశంలోని పశ్చిమ బెంగాల్లో జరిగే dasara తీరే వేరు. కోల్కతా మొత్తం ఈ 9 రోజులూ వింత శోభను సంతరించుకుంటుంది. ప్రతి వాడలో దేవీ మండపాలు కొలువుతీరుతాయి. ఇక్కడ జరిగే పండుగలో ఎన్నో విశేషాలు. అందులో ముఖ్యమైన ఘట్టం దేవీ మండపాల ఏర్పాటు. అక్కడ కొలువుతీరే దేవీ విగ్రహాలు చాలా ప్రత్యేకం. dasara అంటేనే స్త్రీశక్తి ఆరాధన. అందులో ప్రతి స్త్రీలో దేవిని చూడటం ఇక్కడి ఆచారం. అందుకే ఇక్కడి దేవీ విగ్రహ తయారీ నుంచే ఆ ప్రక్రియ మొదలవుతుందని చెప్పవచ్చు. దుర్గాపూజకు నెల రోజుల ముందు కోల్కతాలోని కుమార్తుయిలలోని ఇరుకైన వీధులు విగ్రహాలు తయారుచేసే కళాకారులు, వారు తయారు చేసిన విగ్రహాలతో కిక్కిరిసిపోతుంది. దుర్గామాతను అలంకరించే పనిలో కళాకారులు కుటుంబం సమేతంగా తీరిక లేకుండా ఉంటారు. దేవీ పుత్రులు, చిన్మయి విగ్రహాలను తయారు చేస్తారు. వీటిని తర్వాత 5 రోజుల ఉత్సవాలలో పూజారులు ఆచారబద్ధంగా అమ్మవారిని మృణ్మయిగా మారుస్తారు. ఈ విగ్రహాలను తయారు చేయటానికి ఉలుబేరియా అనే గ్రామం నుంచి బంకమట్టిని హుగ్లీ నది ద్వారా కోల్కతా నగరానికి తీసుకువచ్చింది. ఆ తర్వాత నది ఒడ్డునే విగ్రహాలు తయారు చేస్తారు. సనాతన హిందూ సంప్రదాయం ప్రకారం దుర్గామాత విగ్రహ తయారీలో నాలుగు విషయాలు చాలా ముఖ్యమైనవి. అవి గంగా నదీ తీరం నుంచి సేకరించిన మట్టి, గోవు పేడ, గోమూత్రం. వీటితో పాటు నాలుగో అతి ముఖ్యమైనది వ్యభిచార గృహం నుంచి సేకరించిన మట్టి. దీనిని నిషిద్ధో ఫల్లీస్ అని అంటారు. వీటిల్లో ఏదీ లేకపోయినా ఆ విగ్రహం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. దీనిని పుణ్యమిట్టి అంటే పవిత్రమైన మట్టి అని అంటారు. పూజారి చేతి నుంచి మట్టి వ్యభిచారి చేతిలోకి ఆమె చేతి నుంచి వచ్చే మట్టిని బహుమతిగా విగ్రహం తయారు చేసేవారు స్వీకరించాలి. ఇలా మట్టిని ఉత్సవాలకు కొన్ని నెలల ముందు నుంచే సేకరించటం మొదలుపెడతారు. శరదృతువులలో జరిగే ఈ ఉత్సవాల్లోకి సమాజానికి దూరంగా బహిష్కారానికి గురైన వారిని సైతం కలుపుకుపోయేందుకు గాను ఇలాంటి ఆచారం ఏర్పాటు చేసి ఉంటారు. వేశ్యాగృహాలను సందర్శించే వ్యక్తులు తమ ధర్మాన్ని ఆ గుమ్మం దగ్గర వదిలి కేవలం శారీరక వాంఛలను తీర్చుకోటానికి ఆ ప్రపంచంలోకి అడుగుపెడతారు. అక్కడి పాపాలన్నిటినీ స్వీకరించిన ఆ నేల అన్ని ధర్మాలను గ్రహించి ధన్యమవుతుందనేది వారి నమ్మకం. దీని వెనుక వేదాలలో ఉన్న మరొక అంశం కూడా ప్రాచుర్యంలో ఉంది. నవకన్యలుగా పిలువబడే 9 తరగతుల స్త్రీలను ఆరాధించాలని, దుర్గాపూజా సమయంలో పూజించాలని నమ్ముతారు. వారిలో ఒక నటి అంటే నర్తకి, ఒక వేశ్య, రాజకి అంటే బానిస, ఒక బ్రాహ్మణి అంటే బ్రాహ్మణ కన్య, ఒక శూద్ర వనిత, ఒక గోపాల వనిత మొదలైన 9 రకాల స్త్రీలను ఆరాధించటం సంప్రదాయం. ఈ 9 మందినీ ఆరాధించకపోతే అసలు దుర్గాపూజ అసంపూర్ణం అని చెబుతారు పండితులు.